ఆస్ట్రేలియా భారత్ మధ్య కాన్బెర్రాలో జరిగే తొలి టీ ట్వంటీ రద్దయింది. వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తుండటంతో మ్యాచ్ రద్దు చేస్తున్నట్లు అంపైర్లు ప్రకటించారు. తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా దూకుడుగా ఆడింది. తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో తొంభై ఏడు రన్స్ చేసింది. అభిషేక్ పంతొమ్మిది రన్స్ చేసి అవుటవగా గిల్ ముప్పై ఏడు, సూర్య ముప్పై తొమ్మిది దూకుడుగా ఆడారు. ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా భారత్ ఆస్ట్రేలియా మధ్య మూడు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్ ప్రారంభమైంది. మొదటి మ్యాచ్ కాన్బెర్రాలోని మానుకా ఓవల్ మైదానంలో జరగాల్సి ఉంది. కానీ భారీ వర్షం కారణంగా మ్యాచ్ పూర్తిగా రద్దయింది. టాస్ గెలిచిన ఆస్ట్రేలియా కెప్టెన్ బౌలింగ్ ఎంచుకున్నాడు. భారత్ తొలుత బ్యాటింగ్ ప్రారంభించింది. ఓపెనర్లు అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ దూకుడుగా ఆడారు. అభిషేక్ పంతొమ్మిది రన్స్ చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత గిల్, సూర్యకుమార్ యాదవ్ జోడీ క్రీజులో ఉన్నారు. తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో తొంభై ఏడు స్కోర్ వద్ద వర్షం మళ్లీ మొదలైంది. ఆ తర్వాత ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షం వల్ల మైదానం తడిసి ముద్దగా మారింది. అంపైర్లు పలుమార్లు పిచ్ పరిశీలించారు. కానీ మ్యాచ్ కొనసాగించే పరిస్థితి లేకపోవడంతో రద్దు ప్రకటించారు. ఈ మ్యాచ్ రద్దు కావడంతో రెండు జట్లకు ఒక్కో పాయింట్ చొప్పున లభించింది. సిరీస్లో ఇప్పుడు సున్నా సున్నాతో సమంగా ఉంది. తదుపరి మ్యాచ్ సిడ్నీలో జరగనుంది. భారత్ జట్టు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ నేతృత్వంలో యువ ఆటగాళ్లతో కూడిన జట్టు ఆడుతుంది. గిల్, అభిషేక్, తిలక్ వర్మ వంటి యువకులు జట్టులో ఉన్నారు. వర్షం కారణంగా మ్యాచ్ రద్దు కావడం ఆటగాళ్లకు, అభిమానులకు నిరాశ కలిగించింది. కానీ వాతావరణం మన చేతిలో లేదు కదా. ఇక రెండు మ్యాచ్ల్లో రెండు జట్లు పూర్తి ఫామ్లో కనిపించాలని అభిమానులు ఆశిస్తున్నారు. భారత్ దూకుడు బ్యాటింగ్తో సిరీస్ను గెలుచుకోవాలని కోరుకుంటున్నారు. ఈ సిరీస్ తర్వాత భారత్ ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్ ఆడనుంది. ఆస్ట్రేలియా పర్యటన ముగిసిన తర్వాత జట్టు ఇంగ్లాండ్ వెళ్లనుంది.